మరి చాలా సంతోషం. అలాగే మరి ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా దండు రామరాజు గారు మరి జెర్మియా గారితో మీటింగ్లు ఏర్పాటు చేసిన నాటి నుండి మాకు బంధం కలిసింది. మేము ఆ తుఫాన్లో ఎంత కష్టపడ్డామో, మన్నా యూత్ వారు ఎంత కష్టపడ్డారో, కన్నీరు కార్చారో. సండే స్కూల్ పిల్లలు సైతం ఎంత కష్టపడ్డారో దండురాము గారు చూశారు. ఆయన మనసు కరిగిపోయిందంతే. సేవ అంటే ఎలాగ ఉండాలి, ఇలా సేవ చేసే వాళ్ళతోనే మనం ఉండాలన్నట్టుగా నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వారు వచ్చి వారి సాక్ష్యాన్ని, వారికి తెలిసిన వాక్యాన్ని పంచుకుంటున్నారు. చాలా సంతోషం. అలాగే మరో సహోదరుని నేను పరిచయం చేయాలి. మరి మా తమ్ముడు సహోదరుడు మహేష్. మహేష్ మరి పెళ్లి కానప్పటి నుంచి నాకు తెలుసు. ఈయన కారణం ఏంటంటే తుమ్మల ప్రసాద్ గారు వారింట్లో చిగురుకోటలు అద్దుకుంటేవారు వీరు. అప్పటి నుంచి నాకు తెలుసు. మరి తుమ్మల ప్రసాద్ గారితో వస్తూ నన్ను కూడా అన్నయ్య అన్నయ్య అంటూ తిరుగుతూ ఉండేవారు. ప్రార్థన చేసాం, చక్కని భార్యను దేవుడు ఇచ్చాడు. ఆ తర్వాత మరి ఇప్పటికీ మమ్మల్ని విడిచిపెట్టరినా అమ్మకి ఇలాగా పుట్టినరోజు అనగానే చాలా చక్కగా వచ్చారు. ఇంకోటి, మొన్న మన గ్రీన్ విలేజ్లో ఏర్పాటు చేసిన క్రిస్మస్లో రైస్ అంతా వేరే ఇచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. చాలా సంతోషం. ఎప్పటి నుంచో అంటున్నారు నన్ను, అన్నయ్య నన్ను ఉపయోగించుకోండి మీరు, మాకు ఎన్టీఆర్ ఏజెన్సీ ఒకటి ఉంది, మీరు ఏం చేయమంటే అది చేస్తాను, ఎప్పుడు చేయమంటే అప్పుడు చేస్తానంటే నాకు నన్నే అడిగేవాడు చాలామంది ఉన్నారు, ఏది ఇమ్మంటారని అన్నారు కదా అని అడిగాను నేను. ఎందుకు అడగానంటే మా బిషప్ తండ్రి గారు మాకు నేర్పలేదు, మీరు ప్రార్థన చేయండి అంతేగాని ఎవరి వైపు చేతులు చాపమాకండి, ప్రభు వైపు చేతులు చాపండి, ప్రభువే ప్రేరేపిస్తాడు అని అన్నప్పుడు నేను కూడా వీరిని అడగల. ఆయన అన్నారు, నన్ను ఏం చేయమంటారు, నా వంతు ఏం చేయమంటారంటే ఇలా చేయాలనుకున్నప్పుడు ఆరు రైస్ కట్టలు ఇచ్చారు. God bless you. రాబో దినాల్లో నీకు ఉంది కాబట్టి నేను అడగను, చూసిన వాళ్ళు ఇవ్వకుండా ఏం చేస్తారు, దేవుని స్తోత్రం. నా ఇవ్వమని నేను అడగవలనా? కాబట్టి గాడ్ బ్లెస్ you. సంతోషం రండి. దేవదాస్ అయ్య గారిని అలాగే అయ్యగారిని ప్రేమతో ముందుకు ఆహ్వానిస్తున్నాం. ఖాళీ వచ్చింది కదా, మన బా రైట్, నాకు బావ కాదు వాళ్ళకి బావ. సరే, బావగారు అక్కడ ఉండటం వాళ్ళకి అంత బాగోలేదు. మా అన్నయ్య గారి మా బా మా అక్కగారి కొడుకు జాషువా డానియల్ ఉండటం చాలా సంతోషం అండి. అలాగే మా అక్కగారి కుమార్తె నిస్సి ఫ్లారెన్స్ తన పిల్లలతో సహా రావడం, రెండు పైకి వచ్చేసేయండి, చాలా సంతోషం. ఇంకా టైం వేస్ట్ చేయొద్దు. మరి దాని రామదాస్ గారు, ప్యాట్రిక్ పాల్ గారు, మన కమిటీ వారు కూడా లేచి నుంచోండి. రైట్, పాస్టమ్ గారి చెల్లి సుష్మా, తను తను కూడా వేదిక మీద రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. తను ప్రొఫెసర్గా చేస్తుంది, ఎంటెక్ చేసి అలాగే బైబిల్ ట్రైనింగ్ కూడా చేశారు. దేవుడు తనను దీవించును గాక. అయ్యగారు.
ప్రార్థించాను. పరమ తండ్రి, సృష్టికర్త వెని దేవాని మహాప్రేమను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ మొదటి దినాన్ని, మొదటి సమయం నీకు ఇవ్వడానికి మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభు తల్లి గారు, మా ప్రభు ఎస్తేరమ్మ గారు మీరు ఆశీర్వదించి గత డెబ్బై తొమ్మిది సంవత్సరాలు రెక్కని భద్రపరిచి నాయన ఈ యొక్క ఎనభై సంవత్సరంలో ప్రవేశిస్తున్న శుభ సందర్భంగా కేక్ కట్ చేస్తుండగా రాబోయే సంవత్సరం ఇంకా మధురమైన అనుభవాలతో ముందుకు సాగే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తీయటి అనుభవాలను ఈ యొక్క దాసురాలకు అనుగ్రహించండి నాయన. నీ కోపదలు దయచేయండి ప్రభువా. మా తండ్రి అద్భుతమైన కార్యాలు నీ కుమార్తె పట్ల జరిగించండి. ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అంటున్నావు ప్రభువా. ఇంకా ఎనభై సంవత్సరాలు కూడా నా ప్రభా నూరు సంవత్సరాలు వచ్చే వరకు మంచి ఆరోగ్యం, బలము, శక్తిని బిడ్డకి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ కావలి దూతలు నీ దాసురాలకు తోడుగా ఉంచండి ఆయన. మీరే నీ సన్నిధి వాతి ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం, బలం, శక్తిని ఇవ్వండి. ఈ నూతన సంవత్సరం నూతన కార్యాన్ని కుమార్తె పట్ల జరిగించి మీరే మహిమా ఘనత ప్రభావాన్ని పొందుకోనండి. ఈ సందర్భంగా ప్రభా కేక్ కట్ చేస్తుండగా నీ మహిమాదే ప్రభా బిడ్డ యొక్క జీవితంలో నూతన కార్యం జరిగించండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.
ఈ క్యాండిల్ని బిషప్ తల్లి గారు వెలిగిస్తారు. నిజంగా మరి దేవదాసయ్య గారిని కంటికి రెప్పలా మా బిషప్ తల్లి గారు, మా అత్తమ్మ గారు చూసుకోవడం చాలా సంతోషం. మరి దేవునికి మహిమ కలుగును గాక. రైట్, పట్టుకోండి పట్టుకోండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear mummy, happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life to you dear mummy, happy birthday to you. అమ్మగారు మరి గాడ్ బ్లెస్ you అనొచ్చా మనం? అయినా కోరుకుందాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear mummy, happy birthday
To you. Many greetings to you. Many greetings to you.
greetings to you mummy, happy birthday to you. Right, ఈ సమయంలో ఇక్కడ ఉన్నవారు మరి అమ్మగారికి పెట్టకూడదు, పెట్టినట్టు ఫోటో అంతే. అమ్మగారు ఎవరికైనా పెట్టచ్చు కానీ మనం ఎవరు ఆమెకు పెట్టకూడదు. మరి సమయంలో మన బిషప్ తండ్రి గారు దేవదాసయ్య గారు తల్లి గారు, వారికి వారి అక్కగారు అంటే ఎంతో ప్రేమ. వారిని బట్టి మమ్మల్ని కూడా ఎంతగానో ప్రేమిస్తారు. మరి నిజంగా దేవదాసయ్య గారిని మేనమామగా కలిగి ఉండటం మా ధన్యత, ఆత్మీయ తల్లి తండ్రిగా కలిగి ఉండటం చాలా ధన్యత, అలాగే గురువు గారిగా కలిగి ఉండటం చాలా ధన్యత. ఈ సమయంలో మరి అమ్మగారు అమ్మగారు
నూతన మందిర ప్రతిష్ట సందర్భంగా పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారికి సన్మానం చేస్తానంటే నాకు కప్పేస్తాడేంటి ఈయన?
రైట్, మరి ఇదే సమయంలో మన బిషప్ అమ్మగారు.